నకిలీ ఎంబీఏ సర్టిఫికెట్తో ప్రభుత్వ స్కూల్లో ఉద్యోగం అంటండి. పాపం చాలామంది నిరుద్యోగులు ఎంతో కష్టపడి మంచి ర్యాంకులు మంచి మార్కులు తెచ్చుకొని ఎంతో బాధలో ఉంటే ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు చేసే పని. నకిలీ ఎంబీఏ సర్టిఫికెట్తో ప్రభుత్వ స్కూల్లో ఉద్యోగం, మహాత్మా గాంధీ యూనివర్సిటీ పేరుతో భారీ మోసం. మరి ఆ మహాత్ముడి పేరే వాడుకున్నారు చూసారు వీళ్ళ దందాలకి. జోరుగా నకిలీ సర్టిఫికెట్ల దందా, మసకబారుతున్న విశ్వవిద్యాలయ ప్రతిష్ట, నార్కెట్పల్లి పిఎస్లో ఫిర్యాదు చేసి చేతులు దులుపుకున్న రిజిస్ట్రార్, ముందుకు సాగని దర్యాప్తు, జాప్యంపై అనుమానాలు, నిందితులకు విద్యాశాఖలోని సమగ్ర శిక్ష అధికారుల అండ. మరి ఇప్పుడు అధికారులు ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అంటారు. ఇక్కడ ఇలాంటి ఒక దందా జరుగుతుందని, ఇలాంటి ఒక నకిలీ సర్టిఫికేట్లతో పెద్ద ఎత్తున ఉద్యోగాల మాఫియా జరుగుతుందని ఈ అధికారులకు తెలుసు. తెలిసి కూడా వాళ్ళు ఏం మాట్లాడరు. ఎందుకంటే చెప్పే కదా, ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు. తెలంగాణ విద్యా వ్యవస్థను కుదిపేస్తున్న మరో నకిలీ సర్టిఫికేట్ల కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఏకంగా ప్రభుత్వ పాఠశాలను నకిలీ ఎంబీఏ సర్టిఫికెట్తో ఉద్యోగం సంపాదించి నెలల తరబడి జీతం తీసుకుంటున్న మహిళా భాగోతం బట్టబయలైంది. ఈ ఘటన మహేశ్వరం మండలంలోని ప్రభుత్వ మోడల్ స్కూల్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఎస్ ఉమామహేశ్వరి అనే మహిళ ప్రతిష్టాత్మకమైన మహాత్మా గాంధీ యూనివర్సిటీ పేరుతో ఒక నకిలీ ఎంబీఏ సర్టిఫికేట్ సృష్టించింది. దాని ఆధారంగా మహేశ్వరంలోని ప్రభుత్వ మోడల్ స్కూల్లో వొకేషనల్ ట్రైనర్గా ఉద్యోగం దక్కించుకుంది. ఆమె జనవరి 2024 నుంచి ఏప్రిల్ 2025 వరకు సుమారు 16 నెలల పాటు విధుల్లో కొనసాగి ప్రభుత్వ ఖజానా నుండి జీతం రూపంలో వేలాది రూపాయలు పొందింది. ఈ వ్యవహారం ఆలస్యంగా వెలుగు చూడటంతో విద్యాశాఖ అధికారులు, యూనివర్సిటీ వాళ్ళు నివ్వెరపోయారు. దాదాపు 16 నెలలు ఆమె హ్యాపీగా జీతం తీసుకుంది. మరి ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియలో ఈ మోసం బయటపడటంతో మహాత్మాగాంధీ యూనివర్సిటీ రిజిస్ట్రార్ అలువాల రవి వెంటనే స్పందించారు. నకిలీ సర్టిఫికెట్తో యూనివర్సిటీ ప్రతిష్టకు భంగం కలిగించడంతో పాటు ప్రభుత్వాన్ని మోసం చేసిన ఉమామహేశ్వరిపై నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు FIR number 115/2025 కింద కేసు నమోదు చేశారు. నకిలీ పత్రాల తయారీ, నకిలీ పత్రాల దుర్వినియోగం ఇలా వంటి తీవ్రమైన ఆరోపణలతో మన BNS 318(4), 336(2), 336(3), 342 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. మరి ఇక్కడ ఇన్ని సంవత్సరాలు అంటే దాదాపుగా 16 నెలలు ఎవరికీ కంటపడకుండా, ఎవరికీ తెలియకుండా జరిగింది ఇదంతా. fake certificate ఎవరు ఇచ్చారు, ఎలా పుట్టింది, మరి వెరిఫికేషన్ జరగదా? ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు సర్టిఫికేట్ verification జరగదా? ఒక సర్టిఫికేట్ ఇస్తే అది ఫేకా కాదా వెరిఫై చేయరా? మరి ఇక్కడ చాలామంది హస్తం ఉంది దీంట్లో, మనకు కనపడుతుంది, చాలామంది దీంట్లో ఉన్నారు. అయితే ఈ కేసులో పోలీసుల దర్యాప్తు తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తున్నాయి. కేసు నమోదు 5 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఛార్జ్షీట్ దాఖలు చేయకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ కుంభకోణంలో ఉమామహేశ్వరికి సహకరించిన ఆరోపణలు ఎదుర్కొన్న శంకరుడు అనే వ్యక్తిని విచారించినప్పటికీ తదుపరి చర్యలు మందగించాయి. నిందితులు కాపాడే ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే సందేహాలు కూడా. అంటే ఇప్పుడు మనకేం చెప్తారంటే, Delay in justice also injustice అంటారు. అంటే మనకి విచారణలో ఈ న్యాయంలో ఆలస్యం అయితే అది కూడా అన్యాయమే. మరి ఇక్కడ ఛార్జ్షీట్ ఫైల్ చేసి విచారణ ఎందుకు స్లోగా చేస్తున్నారు? ఎవరెవరు ఒత్తిడి చేస్తున్నారు? ఎందుకు స్లో అవుతుంది చెప్పండి? ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు కదా. పోలీసుల నిర్లక్ష్యంతో విద్యార్థి సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి నేరస్తులను వదిలేస్తే వ్యవస్థ ప్రజలకు నమ్మకం పోతుంది. ఇది కేవలం ఒక ఉద్యోగాన్ని మోసపూరితంగా పొందడమే కాదు, వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఆడుకోవటమే అని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. ఉన్నతాధికారులు తక్షణమే జోక్యం చేసుకొని దోషులను కఠినంగా శిక్షించాలని, ఈ కుంభకోణం వెనుకున్న పెద్ద తలలను కూడా బయటకు లాగాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి ప్రభుత్వ సొమ్మును రికవరీ చేయడంతో పాటు దోషులకు కఠిన శిక్ష పడేలా చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. విద్యా వ్యవస్థలో ఇలాంటి మోసాలకు పాల్పడే వారిని ఉపేక్షిస్తే భవిష్యత్ తరాలకు తీరని నష్టం వాటిల్లుతని విద్యావేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తారు. మరి నిజమే కదండి. ఇప్పుడు ఒకడు చేశాడంటే ఆ ఒకడిని చూసుకొని 100 మంది చేస్తారు. ఇంకా ఇది ఇప్పుడు బయటపడింది, బయటపడిన ఎన్నో నకిలీ సర్టిఫికెట్లు. ఇప్పుడు మరి అవి కూడా వెరిఫై చేయాలి కదా. ఇప్పుడు ఈ యూనివర్సిటీ నుంచి, ఈ మహాత్మా గాంధీ యూనివర్సిటీ నుంచి సర్టిఫికెట్లు ఏ సర్టిఫికెట్లతో ఎక్కడెక్కడైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళందరూ సర్టిఫికెట్ ఒకసారి వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. మరి ఎన్ని ఫేక్ సర్టిఫికెట్లు మనకు తెలియదు కదా. ఇది ఒకటి బయటపడింది, తెలియనివి ఎన్ని ఉన్నాయి మరి? ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు పాపం.